నమః. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాతు. లక్ష్మీ పరంపర అనుగ్రహ సిద్ధిరస్తు. సర్వేషాం భక్తజనానాం ఆచరిత సంపూర్ణ సకల పుణ్యఫలావాప్తిరస్తు. రోచనో రోచమానశోభనశోభమానః కళ్యాణః సకల శ్రేయోభివృద్ధిరస్తు. ఈ వీడియో అనేటువంటిది ప్రతి మనిషి జీవితంలో కూడా లక్ష్మీ యోగం అనేటువంటిది ఏ రకంగా సంప్రాప్తమవుతుంది, అది ఏ సమయంలో మనకు ఆ యోగం మనం తీసుకోగలుగుతాము అనేటువంటి విషయాన్ని క్లుప్తంగా మీ అందరికీ కూడా వివరించేందుకే ఈ వీడియో చేస్తున్నాము. జ్యోతిష్శాస్త్ర ప్రకారము కుజుడు చంద్రుడు కలయిక వలన అసంఖ్యాకంగా అపరిమితమైనటువంటి లక్ష్మీ యోగం కలుగుతుంది. మనం అనేక రకములైనటువంటి యోగాలని మనం చూస్తూ ఉంటాము. ఆ యోగాలలో కన్నా అత్యంత శక్తివంతమైనటువంటిది గొప్పది మహాలక్ష్మీ యోగం. ఆ మహాలక్ష్మీ యోగం ఎలా ఆపాదిస్తుంది, దాని ఫలితములు ఎలా మనం పొందగలము అనేటువంటిది చూసుకుంటే, లగ్నంలో కానీ ఏదైనా ఒక రాశి యందు కుజుడు చంద్రుడు కనుక కలిసి ఉన్నట్లయితే వారికి పరంపరాగతమైన యోగం ఆపాదిస్తుంది. అది కొంతమందికి శుభయోగాన్ని, కొంతమందికి అశుభయోగాన్ని కూడా ఏకకాలంలోనే అందిస్తూ ఉంటుంది. అటువంటి గొప్ప మహర్జాతకమైనటువంటి యోగం మహాలక్ష్మి యోగం. అది ఎప్పుడో ఒక్కసారి ఒక విధానాన్ని అనుసరించి సంప్రాప్తమవుతుంటుంది. అందులో ప్రధానంగా ఒక తొమ్మిది నక్షత్రాలు వారు ఉంటారు. వారికి మాత్రం పౌర్ణమి నుండి ఆ యోగం అనేటువంటిది పరంపరగా కొనసాగడానికి అత్యంత యోగవంతమైనటువంటి పర్వదినంగా ఆ రోజున మనం తీసుకోవచ్చు. ఆ నక్షత్రాల వారు ఎవరు అంటే రోహిణి, హస్త, శ్రవణం, మృగశిర, చిత్త, ధనిష్ట, భరణి, పుబ్బ, పూర్వాషాఢ. ఈ తొమ్మిది నక్షత్రాల వారికి కూడా ఒక రేపు పౌర్ణమి అనంతరం అత్యంత శుభయోగం అనేటువంటిది లక్ష్మీ యోగంతో కూడి సంప్రాప్తమవుతుంది. ఎందువలన సంప్రాప్తమవుతుంది, ఆ రోజు నుంచే ఇతఃపూర్వం ఎందుకు అందలేదు అని అంటే, ప్రతి దానికి కూడా ఒక నిర్దిష్టంగా ఒక సమయం అనేటువంటిది ఆపాదింపబడుతుంది. ఆ సమయం వచ్చినప్పుడు ఆ సమయాన్ని మనం ఏ విధంగా అయితే కనుక సద్వినియోగం చేసుకోగలమో ఆ విధానాన్ని అనుసరించి ఆ యోగం అనేటువంటిది మనకు యోగిస్తుంది. అమ్మవారు స్థిరంగా వచ్చి మన ఇంట్లో కూర్చుంటుంది. ఇప్పుడు మనము పౌర్ణమి తీసుకుందాం, పదిహేడవ తారీఖు. ఆ పౌర్ణమి అనేటువంటిది చంద్రుడికి సంబంధించి. పౌర్ణమి అంటే పూర్తి చంద్రుడు మనకు వెన్నెల్ని ఇస్తూ ఉంటాడు. ఇతఃపూర్వం మనం ఏమి చెప్పుకున్నాము, కుజుడు చంద్రుడు కలయిక అనేటువంటిది. ఆ పౌర్ణమి కూడా మనకు మంగళవారం నాడు వచ్చింది. ఆ మంగళవారము పౌర్ణమి కలిసి రావటం ఒక యోగమైతే, అదే రోజు నాడు చంద్రగ్రహణం కూడా ఆపాదించడం అనేటువంటిది అద్వితీయం. ఆ చంద్రగ్రహణం అనేటువంటిది ఏదైతే కనుక ఆ గ్రహం అనేటువంటిది చంద్రుణ్ణి మింగి వదిలేస్తుందో ఆ సమయానికి చంద్రుణ్ణి మనం ఎంతగా అయితే ఆరాధిస్తూ ఉంటామో అంతగా చంద్రబలం పెరుగుతుంది. ఆ చంద్రబలం ఎప్పుడైతే పెరిగిందో సునాయాసంగా మనం చేయవలసినటువంటి పనులన్నీ కూడా నిర్విఘ్నంగా పూర్తవుతాయి. ఎలాంటి ఆటంకాలు, విఘ్నాలు, ఇబ్బందులు లేకుండా జీవితం అనేటువంటిది తృప్తిగా ముందుకు నడుస్తుంది. ఆ నడవాలి, పరిగెత్తాలి అని అంటే మనం చేయవలసినవి కొన్ని కొన్ని ఉంటాయి. ఆ అత్యంత యోగవంతమైనటువంటి పర్వదినం రోజునాడు కుజుడికి అధిదేవత దుర్గమ్మవారు, శక్తి స్వరూపం. శక్తి అనేటువంటి మనం మహాలక్ష్మి రూపంగా మనం తీసుకోవాలి. అలానే చంద్రుడు మనఃకారకుడు. అలాగే మన దగ్గర ఏదైనా ఒక స్థిరంగా నిలిచి ఉంటే మన మనస్సును మనం ఎంతైనా నిలపగలుగుతూ ఉంటాము. అటువంటివి మనం పొందాలి, ఆ యోగాన్ని అద్వితీయంగా మనం తీసుకోవాలి అనుకున్నట్లయితే ప్రతి ఒక్కరూ కూడా పదిహేడవ తారీఖు పౌర్ణమి రోజు నాడు ఖచ్చితంగా మీ పరిసరాలలో ఉండేటువంటి ఆలయాలకు వెళ్ళి, శివాలయం ఏదైనా ఉన్నట్లయితే కనుక శివాలయానికి వెళ్ళి తప్పకుండా కల్పవల్లి మహాలక్ష్మి హోమాన్ని నిర్వర్తించుకోండి. ఆ ఒక్క కల్పవల్లి మహాలక్ష్మి హోమం అనేటువంటిది నిర్వర్తి నిర్వర్తించుకోవటం వలన అసంఖ్యాకమైనటువంటి ధనం మనకు సంప్రాప్తమవుతుంది. మనకు అమ్మవారి గురించి కూడా తెలుసు. ఆదిశంకరాచార్య స్వామి వారు కనకధారా స్తోత్రం పారాయణ చేయగా బంగారు వర్షాన్ని కురిపించింది. అలానే ఇంద్రుడు స్వర్గాధిపతి, ఆయన దగ్గర లేదు అనేటువంటిది ఉండదు. కల్పవృక్షంతో సహా అన్నీ ఉన్నప్పటికీ కూడా ఆయనకి అనుకోని సంఘటనల వలన కష్టం వచ్చి వాటిల్తే ఆ అమ్మవారి యొక్క హోమము చేయటం వలన అక్షయముగా ఆవిడ సంపదలను ఇంద్రుడు కూడా అందించినటువంటిది. ఆ అద్భుతమైనటువంటి పర్వదినం రేపు పౌర్ణ భాద్రపద పౌర్ణమి రోజు నాడు మనకు సంప్రాప్తమవుతుంది. కనుక మనకు ఎన్ని పనులు ఉన్నా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఆ ఒక్కరోజు అన్ని రకాల ఇబ్బందులని, పనులని పక్కన పెట్టి ఆ ఒక్క విధానాన్ని ఇరవై నాలుగు రకాల సుగంధ పరిమళ ద్రవ్యములతో ఆ అమ్మవారిని ఆరాధించి సేవించి ఆ హోమం చేసుకొని పూర్ణాహుతి చేసుకోండి. అలాగే మీకు పరిసరాల్లో జ్యువెలరీ షాపుకు ఉన్నట్లయితే మంచి ముత్యం ఒకటి తెచ్చుకోండి. అది స్వతహాగా సముద్ర గర్భము నుంచి తీసినటువంటిది. పండిస్తున్నారు ముత్యము పంటలు, అవి కాకుండా సముద్ర గర్భం నుంచి తీసినటువంటి ముత్యాన్ని ఒకటి తెచ్చుకొని ఆ హోమం దగ్గర పెట్టుకొని సంపాతాద్యము అని అంటారు. అనగా ఒక ప్లేట్లో ఆ ముత్యాన్ని అలా ఉంచి ఆ అమ్మవారి హోమం ద్రవ్యం హోమంలో వేసినప్పుడు ఆ నెయ్యి కూడా వేసినప్పుడు చివరి ఒక చుక్క ఆ ఒక్క ముత్యం మీద వేస్తుంటారు, ఒక్కొక్క చుక్క. సుమారుగా అది మనకు తక్కువ తక్కువ ఒక పదకొండు వందల సార్లు ఆ ముత్యం మీద నెయ్యి వేయటం జరుగుతుంది. ఆ వేసినటువంటి నెయ్యిని ఒంటికి లేపనం చేసుకొని స్నానం చేసి ఆ ముత్యాన్ని తీసుకువెళ్ళి ధనాగారం అనగా మనకు బీరువా కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, మనం ఎక్కడైతే కనుక మన ఇంట్లో ధనాన్ని దాయటానికి ఒక ప్రదేశం ఏదైతే ఉంటుందో ఆ ప్రదేశంలో ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో చక్కగా అన్ని వడ్లు కానీ బియ్యం కానీ వేసి దాని మీద ఆ ముత్యాన్ని ఎలా పెట్టి నమస్కారం చేసుకోండి. కృష్ణా అక్షయం అనుకోండి. ఖచ్చితంగా ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఆరు రోజుల లోపు ఆ ప్రవాహం అనేటువంటిది మీకు వృద్ధి కనిపిస్తుంది. ఏ రకమైనటువంటి వ్యాపారము కానీ ఏదైతే మనం చేస్తున్నామో ఉద్యోగంలో వా ఆ చేసేటువంటి ఉద్యోగ వ్యాపారాలలో వృద్ధి అనేటువంటిది ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఆరు రోజుల్లో మనం చూడగలుగుతాము. అది అనునిత్యము కూడా దినదిన ప్రవర్ధమానం చెందుతూ ఉంటుంది. అదేవిధముగా మనం మన BharathiSankaraPetham నుండి ప్రత్యేకంగా బ్రహ్మసూత్రం కలిగినటువంటి శివాలయం, ఆ శివాలయం నందు ఒక మహాలక్ష్మీ యాగం అనగా కల్పవల్లి మహాలక్ష్మీ యాగం అనేటువంటిది నిర్వహిస్తున్నాము. సాధ్యమైనంత వరకు ప్రత్యక్షంగా పాల్గొనే ప్రయత్నం చేయండి. లేనిచో పరోక్షము, పరోక్షం అనేటువంటి దానికి మీరు అవకాశం ఇవ్వకండి. ఏదైనా వదిలేసుకొని వచ్చి కూర్చొని ప్రత్యక్షంగా ఆ ఒక్క హోమంలో పాల్గొనే ప్రయత్నం చేసి ఆ సంపాతాద్యంలో నిండినటువంటి ఆ ఒక్క ముత్యముని ప్రసాదంగా స్వీకరించి తమ తమ గృహానికి కనుక వచ్చినట్లయితే అనంతమైన అపరిమితమైనటువంటి ధన యోగాన్ని మీరు పొందగలుగుతారు. దాన్నే మహాలక్ష్మి యోగము అని అంటారు. ఎప్పుడో ఏదో ఒక యోగం అనేటువంటిది ఆపాదిస్తే మాత్రమే ఆ ఒక మహాలక్ష్మి యోగం అనేటువంటిది మనకు వస్తుంది. ఈ ఒక ఈ పూర్వం చెప్పుకున్న తొమ్మిది నక్షత్రాలు, ఈ తొమ్మిది నక్షత్రాల వారు మాత్రం అద్వితీయమైనటువంటి యోగంలో ముందుకు నడుస్తారు. మరొకసారి ఆ నక్షత్రాలు కూడా మీకు చెప్పి నేను పూర్తి చేస్తాను. రోహిణి, హస్త, శ్రవణం, మృగశిర, చిత్త, ధనిష్ట, భరణి, పుబ్బ, పూర్వాషాఢ, ఈ తొమ్మిది నక్షత్రాల వారు మాత్రం మనం అంటుంటాం వారు నక్కని తొక్కొచ్చారా అని అంటుంటారు పెద్దవాళ్ళు. అటువంటి అద్వితీయమైనటువంటి యోగ శిఖరాన్ని అందుకునేటువంటి సద్వినియోగం అందుకునేటువంటి సమయం, ఆ సమయాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకొని అమ్మవారి యొక్క అనుగ్రహంతో, లక్ష్మీ యోగంతో, సుఖాను సుఖానుభవంతో జీవితంతో కూడా క్షేమంగా ఉండాలని కోరుకుంటూ సెలవు.